Hi everyone, welcome back to my channel. Friends, ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నారా గణేశ ఉత్సవాలు? మన వీరఘట్టంలో ప్రతి వీధిలోని సందడే సందడి. వినాయక స్వామి వారి పూజ చేయుటకు శుభ సమయం తెలుసుకుందామా? స్వస్తి శ్రీ చంద్రమణ శ్రీ క్రోధినామ సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి అనగా ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగుది శనివారం వినాయక చవితి. చవితి తిథి మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాల వరకు ఉన్నది. వినాయక చవితి పర్వదినం. చవితి నాడు వినాయక స్వామి వారి పూజ చేయుటకు శుభ సమయం. బ్రహ్మముహూర్తము అమృత గడియలు శనివారం తెల్లవారుజామున మూడు గంటల నలభై నిమిషాల నుండి నాలుగు గంటల యాభై నిమిషాల లోపు, శనివారం ఉదయం ఏడు గంటల యాభై నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల లోపు వినాయక వ్రతం చేయుటకు శుభం. మరియు వినాయక చవితి గణపతి నవరాత్రులు ప్రారంభం. అర్చకులు వేమకొండి మనీష్ శర్మ గారు మాటల్లో రెండు వాక్యాలు వినండి. రెండు వేల ఇరవై మూడు గత సంవత్సరం జరిగిన గణేష్ ఉత్సవాలు మన వీరఘట్టంలో గల్లీ గల్లీలో గణేష్ విగ్రహాలు చూద్దామా?
శ్రీమాత్రే నమః. ఓం గం గణపతే నమః. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సర భాద్రపద శుద్ధ చవితి అనగా తేదీ ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ది శనివారం నాడు వినాయక చవితి. కావున ప్రాతకాలమైన నిద్రలేచి కాలకృత్యాలు నెరవేర్చుకొని గృహం అంతా కూడా శుభ్రపరచుకొని గృహంలో ఈశాన్య భాగంలో గణపతి యొక్క మండపాన్ని ఆరాధన చేసుకొని మట్టితో తయారు చేసినటువంటి గణపతిని పూజించి కలవు పార్థివమేవచ అన్నారు. కలియుగంలో ఎవరైతే మట్టితో చేసినటువంటి విగ్రహాలను ఆరాధన చేస్తారో అవి తొందరగా పూజని సత్ఫలితాన్ని సిద్ధిస్తాయి. కాబట్టి మట్టితో చేసినటువంటి గణపతిని పెట్టి చక్కగా వినాయక వ్రతాన్ని ఇరవై ఒక్క పత్రికలతో పూజ చేసి కథ అంతా కూడా చెప్పుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి శిరస్సు మీద కథ అక్షతలు ధరిస్తే ఎవరైతే ఈ విధంగా వ్రతాన్ని ఆచరిస్తారో ఈ వ్రత ప్రభావం చేత వారు మనస్సులో ఉండేటువంటి కోరికలన్నీ కూడా ఆ గణపతి నెరవేరుస్తారు. ఈ వినాయక వ్రత ఎంత అద్భుతమైనదంటే ఈ వ్రతాన్ని శ్రీరాములు వారు సీతాదేవిని రావణు నుండి తీసుకురావడానికి మొదటగా ఈ వ్రతాన్ని ఆచరించి వెళ్ళి సీతాదేవిని పొందారు. గంగను భూదేవి మీద భూమి మీదకి తీసుకురావడానికి భగీరథుడు కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించి భూదేవి దేవి గంగను భూదేవి మీద తీసుకొచ్చాడు. అదేవిధంగా కృష్ణుడు శమంతకమణి పొందడానికి ఈ యొక్క వ్రతాన్ని ఆచరించి కూడా అత్యద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందారు. కాబట్టి నా దేవతలే మంచి ఫలితాన్ని పొందారు. కాబట్టి మానవులు మనం కూడా చక్కగా ఈ వ్రతాన్ని ఆచరిస్తే మన మనసులో ఉండేటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయని మనకి ఈ యొక్క గణపతి వ్రతం తెలియజేస్తుంది. ఓం గం గణపతి నమః.
ఫ్రెండ్స్, విన్నారు కదా, నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్క బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి. ఓం గం గణపతే నమః.